హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో నేను మన సబ్స్క్రైబర్స్ కోసం అనేసి, నన్ను చాలాసార్లు అడిగారు నా సబ్స్క్రైబర్స్ ఒకరు, ఒక్కసారి వంకాయ బజ్జీలు చేసి పెట్టు, వీడియో చేసి పెట్టు అనేసి. ఎందుకంటే వాళ్ళు మా ఇంటికి ఎప్పుడు వచ్చినా నేను ఖచ్చితంగా వంకాయ బజ్జీలు చేస్తాను. వాళ్ళకి చాలా ఇష్టం నేను చేసే వంకాయ బజ్జీలు అంటే. సో దానికోసం అనేసి నన్ను ఇది ఎందుకు నువ్వు వీడియోగా పెట్టు పెట్టు అన్నందుకు ఈరోజు పెట్టానండి. చాలా చిన్న వీడియో, బట్ చాలా ఈజీ అండ్ ఫాస్ట్ ఉంటుంది. ఈజీగానే మనం మామూలుగానే బజ్జీ పిండి ఎలా తయారు చేసుకుంటామో అలాగే చేసుకున్నాను. ఇంకా వంకాయకి వచ్చేసి మసాలా, ఆనియన్స్, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారిగా బరకగా మిక్స్ చేసుకొనేసి ఆ వంకాయల్లో స్టఫ్ చేసేసాను. దాని తర్వాత మామూలుగా బజ్జీ పిండిలో ఎలా మిరపకాయలు ఎలా వేస్తామో అలాగే వంకాయలు కూడా వేసేసాను. బాగా రెడ్ కలర్ వచ్చేలాగా ఉంచాలండి. ఆల్రెడీ మనం వంకాయలని బాగా ఆయిల్లో డీప్ ఫ్రైలో బాగా ఉడికిపోయి ఉంటాయి కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమనిపించదు. మనకి పిండి బాగా కాలితే చారు సరిపోతుంది. దీన్ని సర్వ్ చేసుకునేటప్పుడు వాటిని కట్ చేయాలి. వేడిగా ఉంటుంది కాబట్టి వేడి వేడిగానే తింటాం కదా. సో కట్ చేసి దానిపైన ఇంకా మనం కొద్దిగా స్పైసీగా కావాలనుకునే వాళ్ళు ఉప్పు, కారం, ధనియాల పొడి కలిపి చల్లుకోవచ్చు. ఇంకా అట్లే పచ్చి ఆనియన్ పెట్టేసుకొని తినడం. Thanks for watching. Please like, share and subscribe.